అడగలేదు. కానీ బలిచ్చారు కదా వీళ్ళు. కయీను పొట్టేళ్ళు అర్పించాడు. సారీ క్షమించండి, హేబెలు పొట్టేళ్ళని అర్పించాడు. కయీను తన పంటలో నుండి కొంత తీసుకుని వెళ్ళి అతను కూడా అర్పణ అర్పించాడు. దేవుడు హేబెలు అర్పణ దేవుడు ఇష్టపడి అంగీకరించాడు, ఇష్టపడ్డాడు. కయీను అర్పణను దేవుడు ఎందుకు అంగీకరించలేదు?
విశ్వాసం లేకుండా
విశ్వాసం లేకుండా ఇచ్చాడు. కానీ దీనికి సూర్యాన్ని చెప్పినట్టుగా విశ్వాసం లేకుండా ఇచ్చాడని, ఎందుకంటే విశ్వాసాన్ని బట్టే నీతిమంతుడు, నీతిని బట్టి హేబెలు ఇచ్చాడు. హేబెలు విశ్వాసాన్ని బట్టి నీతిని పెట్టి ఇచ్చాడు కాబట్టి అతని అర్పణను దేవుడు చెప్పండి అంగీకరించాడు. ఓకే రైట్. ఇప్పుడు దాన్ని బట్టి మనం చూస్తే కయీను విశ్వాసాన్ని పెట్టి నీతిని పెట్టి ఇవ్వలేదు కాబట్టి దేవుడు చెప్పండి చెప్పండి అంగీకరించలేదు, అంతే, ఇష్టపడలేదు. ఓకే, నేను అన్నాను చాలా మంది దీనికి ఏం చెప్తారంటే కయీను మంచి ఇవ్వలేదు, కయీను పుచ్చుకొని ఇచ్చాడు, ఇలాగా దాని గురించి ఇప్పుడు పెద్ద పెద్ద బోధకులే దాని గురించి రోజు ఆ ప్రసంగాలు దంచి కొట్టి చెప్పేస్తున్నారు. ఇప్పుడు అలాంటి ప్రసంగాలు చెప్తుంటే ఎలా ఉంటది? విషయం ఏంటంటే ప్రియులారా, కయీను శరీర సంబంధంగా అంటే విశ్వాసం లేకుండా ఇచ్చాడు మాట. మంచిగా ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడా పుచ్చుకొని ఇచ్చాడా చెప్పండి?
మనకు తెలియదు, మనకు తెలియదు. ఇచ్చాడో లేదో మనకు తెలియదు.
ఎందుకు తెలీదు? అలా ఇచ్చినట్టు ఉంటేనే అలాగా.
ఏమి ఇచ్చాడో రాయబడలేదు కదా. అర్పణ అంతే, విశ్వాసం ద్వారా ఇచ్చాడు.
అక్కడ మనకే విశ్వాసం ద్వారా
ఏమి ఇచ్చాడో రాయబడలేదు.
నేను చెప్పేదాన్ని, నేను ఏదంటే అలాంటి లేదు.
పంట పొలంలో ఇచ్చాడు.
ఇక్కడ విషయం ఏంటంటే రాయబడినప్పుడు దేవుడు కయీను అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించలేదు చెప్పండి?
విశ్వాసం లేకుండా ఇచ్చాడు కాబట్టి.
విశ్వాసం లేకపోతేనే కదా. మరి విశ్వాసం లేనివాడు ఏమవుతాడు చెప్పండి? విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడు ఏవో నీతిమంతుడు అయితే మరి కయీను ఏమవుతాడు? మంచోడు అవుతాడా చెప్పండి? శరీరాన్ని పెట్టి ఇచ్చాడు. అది శరీరం అంటే ఏంటి? అతను వర్తమాన దేవుని ప్రత్యక్షతను పొందుకోలేదు అతను. దానికి పాయింట్ బైబిల్ చదువుతున్నప్పుడు మనం జాగ్రత్తగా చూసినప్పుడు అది అర్థమవుతుంది ప్రియులారా. ఇప్పుడు కయీను కోపపడ్డాడు దేవుడి మీద. మరి కోపం ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు దేవుడు అంటాడు కదా, కయీను నీ కోపం ఎలా అంటాడు. దేవుడు డైరెక్ట్ గా ఎవరిని? కయీను కలుసుకున్నాడు, కయ్యనుతో మాట్లాడాడు. నీ కోపం ఎలా అంటే దానికి అర్థం ఏంటి? తన తమ్ముడైనటువంటి హేబెలును అర్పణ అంగీకరించాడని, ఇతని అర్పణ దేవుడు అంగీకరించలేదని కయ్యంలో ఏమొచ్చింది? ఆటోమేటిక్గా కోపం వచ్చేసింది. శరీర సంబంధమైన మనసు ఎంత మనసు వచ్చేసిందంటే ఇప్పుడు తన తమ్ముడని కూడా చూడకుండా ఏం చేశాడు చెప్పండి? చంపేశాడు, హేబెలుని చంపేశాడు. ఇప్పుడు నీతిమంతుడు ఇతడు. ఇతడు మనసు అంతా కూడా ఎలాంటిదంటే శరీరాన్ని పెట్టి వెళ్తాడు. చివరికి ఏం వెళ్తాడంటే తమ్ముని చంపేసి నరహంతకుడిగా వెళ్తాడు. అలా వెళ్తాడు ప్రియులారా. చెప్పండి, ఇతను మంచోడని చెప్పగలుగుతామా? మంచోడు కాదు. ఇతను కయీను లాంటి స్వభావము మీకు రాకూడదని యోహాను పత్రికలో రాయించాడు. మీరు అది ఆలోచించండి. అతను ఏం పొందుకోలేదంటే విశ్వాసం లేదు అతను.
ఏదో ఒక్కొక్క పాయింట్ కాదు, బైబిల్ బాగా చదివితే దానికి అర్థమవుతుంది. కానీ లేకపోతే ఈ యొక్క ప్రతి ఒక్కరు ఇప్పుడు బోధకులు అయిపోయి ప్రతి బోధకు మనం మోసపోతాం. ప్రియులారా. ఒకే దాని మీద ఉండకూడదు. బైబిల్ చదివి అప్పుడు మనం మాట్లాడాలి, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ఆత్మ సంబంధముగా విత్తినది అది జీవము అన్నాడు కదా, శరీర సంబంధంగా విత్తినది దానికున్న ప్రతిఫలం దానికి వస్తుంది. అలాగే పొందుకున్నాడు కయీను. చూడండి, ఇప్పుడు నేను దీనికి వివరణకి వెళ్తున్నాను. మనము ఏది చేసినా ప్రియులారా, మనం ఆశీర్వాదంలో ఉన్నామా? ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి చూస్తున్నాం. ఇప్పుడు అన్యజనులు ఉన్నారు, లోకంలో అన్యజనులు ఉన్నారు. వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారా? చదువుకుంటున్నారు బాగా ఏంటంటే వాళ్ళ పిల్లలు జాబులు అవుతున్నాయి, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు పుడుతున్నారు. కానీ వాళ్ళు దేని పెట్టి పొందుతున్నారు? వాళ్ళకి జరుగుతున్నాయి కదండి కార్యాలు. చెప్పండి, ఇది నాకు ఆన్సర్ ఇవ్వండి. అదే వాళ్ళు దేని పెట్టి పొందుతున్నారు? విశ్వాసం ఉందా వాళ్ళకి? చెప్పండి, విశ్వాసం లేదు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి విశ్వాసం లేకుండా వాళ్ళు దేని పెట్టి పొందుతున్నారంటే శరీరాన్ని పెట్టి పొందుతున్నారు. సృష్టి ధర్మం అంటారు దాన్ని. పెద్ద పెద్ద పండితులు ఏమంటారంటే దాన్ని సృష్టి ధర్మం అంటారు దాన్ని. కానీ మనం ఏ ధర్మంలో ఉన్నాం చెప్పండి? చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు మీరు. నా ఇంటి నాకు చూడమంటే మనం ఏ ధర్మంలో ఉన్నాం చెప్పండి? సృష్టి ధర్మంలో ఉన్నామా? సృష్టి ధర్మంలో లేము మనము. ఆత్మ యొక్క ధర్మంలో ఉన్నాం, విశ్వాసం యొక్క ధర్మంలో ఉన్నాం, వాగ్దానం యొక్క ధర్మంలో ఉన్నాం. ఇలా ఆలోచించండి. ఈ విశ్వాసం గురించి మనం వింటున్నప్పుడు నిజంగా మనము విశ్వాసం ద్వారా నీతి కుమారుల ద్వారా కుమారులుగా మనము ఏం పొందుకున్నామంటే దేవుడికి చెయ్యాలని కోరుకుంటున్నాం. అంటే విశ్వాసం ద్వారా వాగ్దానం పొందుకుని మనం ఇచ్చినప్పుడు మనం ఆశీర్వాదం పొందుకుంటామంట. చెప్పండి, అబ్రహాం అంతే కదా. అబ్రహాము వాగ్దానాలు పొందుకుని అబ్రహాం ఏం చేశాడు? దేవుడికి ఇచ్చాడు, మెల్కీసెదెకుకి ఇచ్చాడు, అంటే యేసు ప్రభుకి ఇచ్చాడు అనమాట. అందుచేతన ఆశీర్వాదం పొందుకున్నాడు. ప్రియులారా, మనం ఇప్పుడు నిజంగా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆ యొక్క దేవునికి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లో మోసపోకండి అన్నాడు. ఇందాక చదువు కదా, మోసపోకండి, దేవుడు ఎక్కిరింపబడ్డాడు. మోసపోయిన తర్వాత అయ్యయ్యో నేను ఇన్ని సంవత్సరాలు మోసపోయినా అని అంటే మన వెరితనం అవుతుంది అది. ఆదాము ఉన్నాడు. ఆదాము ఎవరు? అవివేకి. అవివేకంగా పండు తినేసాడు, అవివేకి అయిపోయాడు. మనం అవివేకులా మోసపోవడానికి చెప్పండి, మనం అవివేకులమా? మన అవివేకులు కాదు. ఇప్పుడు మీరు తీసుకుంటున్న శరీరం ఎవరిది? వినండి, నాకు చూడండి, శరీరం ఎవరిదే? యేసు ప్రభు శరీరం. యేసు ప్రభు రక్తం తీసుకుంటున్నారు. మీరు యేసు ప్రభును విశ్వసించిన తర్వాత మీరు పరిశుద్ధాత్మను పొందారు. పరిశుద్ధాత్మ పొందేరా? పొందుతారా? పొందారు. మరి మనం అవివేకం ఎలా అవుతాం ప్రియులారా? అవివేకంగానే ఆలోచించి చాలా మంది ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము ఫలానా బోధకుడి దగ్గరికి వెళ్ళి మోసపోయామండి, ఫలానా బోధ అండి మోసపోయామండి. అవును, మోసపోతావు పోతావు, మరి మోసపోతావు. కానీ ఎందుకు మోసపోతున్నావు అంటే ఇక్కడ సరైన స్టేట్మెంట్ లేదు. ఇక్కడ సరైన స్టేట్మెంట్ లేని వాడు సరైన స్టేట్మెంట్ ఇవ్వలేడు. పెద్ద పెద్ద బోధకులే యూట్యూబ్లలో తలకిందులు అయిపోతున్నారు. సరైన మాట్లాడారంటే చాలు మీడియా వాడు, మీడియా వారు కానీ వెళ్ళి ఆ మైక్ ఇచ్చారనుకోండి, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియడం లేదు. కానీ అవివేకంగా మాట్లాడుతున్నారు. దేవుడు ఎక్కిరింపబడడు, మోసపోతున్నాడు. పిల్లలు ఆలోచించండి, ఉపదేశం మనం పొందుకుని నిజంగా దేవుడికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఏం పొందుకుంటాం? ఆశీర్వాదం పొందుకుంటాం మనం.